అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకున్నటువంటి విషయం, వంద అబద్ధాలు అయినా ఒక పెళ్లి చేయమని అన్నారట. ఒక ఆవిడ పంతులు గారి దగ్గరికి వెళ్ళి చెప్పిందట, పంతులు గారు మా అమ్మాయికి ఒక చిన్న సమస్య ఉంది, మరి సంబంధం అన్ని విధాలా మాకు నచ్చింది, మా సంబంధం కూడా వాళ్ళకి అన్ని విధాలా నచ్చింది, కానీ మా అమ్మాయికి ఒక చిన్న లోపం ఉంది, మరి మీరేమంటారు, ఒకసారి మీ సలహా చెప్పండి అని అడిగింది ఒక ఆవిడ. అప్పుడు పంతులు గారు అన్నారట, చిన్న సమస్యే కదమ్మా, అసలు సమస్య లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పు, వంద అబద్ధాలైనా ఓ పెళ్లి చేయమని అన్నారు, చిన్న సమస్యే కదా, ఆ చెప్పకపోండి ఏమి అవ్వదులేండి అని చెప్పారట పంతులు గారు. ఆవిడ నిజమే కదా పంతులు చెప్పారు అంటే ఇంకేముంది, మరి పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినాలి కదా అని ఆ మాట, ఆ చిన్న అబద్ధం ఏమిటో చెప్పకుండా దాచేసి పెళ్లి చేసింది. మరి ఆ పెళ్లి కొడుకు వాళ్ళకి బోరెడంత ఆస్తి, ఆ అబ్బాయికి ఏమో తగని ప్రేమట పిల్లలంటే. ఆ పెళ్ళిలో కూడా పీట మీద కూర్చున్న అబ్బాయి ఏ చిన్న పిల్లలు కనిపించినా వాళ్ళని దగ్గర కూర్చోబెట్టుకుంటూ ఉన్నట్ట, అంత ప్రేమట ఆయనకి. చూసారా కొద్దిమందికి ఎంత ప్రేమ ఉంటుందో. మరి వాళ్ళ పెళ్ళయింది. అయ్యాక ఓ సంవత్సరం రెండు సంవత్సరాల పాటు చాలా చక్కగా అందంగా ఉన్నారు, చూడముచ్చటగా కాపురం చేసుకుంటున్నారు. ఇక సరే, సహజంగా లోకం అన్నాక అంటారు కదా, మరి ఇంకా సంతానం కాలేదా అనో, వద్దనుకుంటున్నారా అనో ఏవేవో అడుగుతుంటారు కదా. అప్పుడు ఆ అబ్బాయి అన్నట్ట, అప్పుడే ఏమిట్లేండి, మేమైతే ఏ జాగ్రత్తలు పడుతులేము, కానీ మరి అంత తొందరగా ఎందుకు అని అనిపించింది. దేవుడి దయ, నాకైతే చాలా ఇష్టము, కానీ దేవుడి దయ అని అన్నట్ట. ఆ అమ్మాయి మాత్రం చాలా సిగ్గుపడుతూ, నాకైతే అస్సలు ఆగాలని లేదు, ఎంత తొందరగా పిల్లలు పుడితే అంత ఇష్టం నాకు, ఇప్పటికే రెండు సంవత్సరాలు అయిపోయిందని నేను తెగ బాధపడుతున్నాను, నాకు మీకంటే కూడా చాలా ఇష్టం పిల్లలంటే అని చెప్పిందట. ఇంకా అత్తగారు మామగారు అయితే అసలు ఎంత మురిసిపోయారో అమ్మాయి మాటలకి. ఎందుకంటే పిల్లలంటే చాలా ఇష్టం ఉన్న కొడుకే సరేలే ఇంకో సంవత్సరం అయినా పర్వాలేదు అన్నాడు. కానీ అమ్మాయి ఏమంటోంది, ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా ఎప్పుడెప్పుడా అని ఉంది నాకైతే అని అంటోంది. ఇలాంటి అమ్మాయి అసలు పిల్లలు పుట్టకుండా ఏమైనా చేస్తుందా చెప్పండి? చేయదు కదా అని అత్తగారు మామగారు తెగ మురిసిపోయి ఒక్కటే ఇక వాళ్ళు చిన్నపిల్లలు కదా అందుకని వాళ్ళకి ఏం తెలియదు అనేసి వీళ్ళే ఎక్కడికి పోతే అక్కడ దేవుడిని మొక్కుకోవడం, త్వరగా సంతానం ఇవ్వు తండ్రి, కాస్త మేము ఆరోగ్యంగా ఉన్నప్పుడే వాళ్ళకి పిల్లల్ని ఇస్తే కాస్త వాళ్ళని ఎత్తుకుని ఆడించి ఆ ముచ్చట తీర్చుకుంటాము అని అత్తగారు మామగారు ఎవరు తోచిన మొక్కులు వాళ్ళు మొక్కుకునే మొక్కుంటూనే ఉన్నారు దేవుడికి. ఇక చూడండి, ఆ అమ్మాయి చెప్పే మాటలు వింటే అసలు అత్తగారికి మామగారికి అప్పుడప్పుడు ఆశ్చర్యం వేసేది, కోపం వచ్చేదిట. అంటే అమ్మాయి మీద కాదు, అమ్మాయి చెప్పే విషయాలు విని వేరే వాళ్ళ మీద. అమ్మాయి ఏమనేదంటే, అత్తమ్మ మరి మా చుట్టాల్లో ఆవిడ ఉందే, అప్పుడు పెళ్ళప్పుడు వచ్చింది చూసారా, అప్పుడు మీకు ఆ చీర పెట్టింది, నాకు కూడా అది పెట్టింది, మీకు గుర్తుందా ఆవిడ అంటే, ఆమె గుర్తుందమ్మా. ఏమంటే వాళ్ళ పిల్లకి పిల్లలు పుట్టరట, డాక్టరు చెప్పాట, కానీ ఆవిడ అలా చెప్పకుండా పెళ్లి చేసిందిట, అసలు పిల్లలే పుట్టరట ఆమెకి. కానీ తప్పు కదా అత్తమ్మ. అవునమ్మా, బా ఇంత మోసం చేసిందా, చిచ్చి నాకు వాళ్ళ మాట చెప్పక ఇంకొక మాట, కానీ ఏదో అలా వచ్చి చెప్పేసాను అత్తమ్మ, నాకు కూడా నచ్చదు అలా అబద్ధాలు ఆడేవాళ్ళంటే. అలా ఈ అమ్మాయి చెప్తూ ఉండేది అప్పుడప్పుడు. మరో మాట చెప్పిందిట, నేను ఈరోజు చెప్పే మాట మీరు ఎవ్వరికి చెప్పొద్దు అత్తమ్మ అని అంటే, నేను ఎందుకు చెప్తాను తల్లి నీ మీద, అలా అని కాదు, మీకు ఎప్పుడైనా కోపం వచ్చినా చేసినా గబుక్కున మాట జారి మా కోడలు ఇలా అన్నదని చెప్పొద్దు. ఏం చెప్పనమ్మా, మా అక్కయ్యకి అదే మా పెద్దమ్మ కూతురు లేదు, మా దొడ్డ, మా అక్కకి ఈ మధ్యన హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించారట. అప్పుడు ఎప్పుడో ఒకసారి కడుపు నొప్పి వచ్చింది. వస్తే డాక్టర్లు చెప్పారట, ఈ అమ్మాయికి పెళ్లి చేస్తే కష్టం కొంచెము, కాస్త ముందే చెప్పుకుని పెళ్లి చేయండి అని అన్నారట. అయితే వాళ్ళు ఏం చెప్పకుండా చేశారట. అయితే ఈ మధ్య వాళ్ళు వాళ్ళకు కూడా పెళ్ళయి ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతోంది. హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించారట. డాక్టర్ అన్నారట, ఈ అమ్మాయికి పిల్లలు పుట్టరు, ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా ఫిట్స్ వస్తాయి ఈ అమ్మాయికి, కాన్పు చాలా కష్టం అవుతుంది, బతకడం ఎయిటీ పర్సెంట్ ఛాయిస్ ఉండొచ్చేమో, ఎందుకంటే లోపల ఆమెకున్నటువంటి పరిస్థితి అలా ఉంది అని చెప్పారు. అని మా దొడ్డ బాగా ఏడుస్తోంది అని చెప్పిందట. అయ్యయ్యో, ఇదేమి కర్మమే తల్లి, పాపం ఆమెకు ఒకతే బిడ్డ అనుకుంటా కదా, అయ్యో ఏడిస్తే మాత్రం ఏమొస్తుందమ్మా, మన చేతిలో ఏముంది, ఆమె ఏమైనా కావాలని మోసం చేసిందా చెప్పు, ఆమెకు తెలియదు కదా ఇప్పుడు డాక్టర్ చెప్పే వరకు. అవును అత్తమ్మ, డాక్టర్ చెప్పే వరకు ఆమెకు కూడా తెలియదు. కానీ మా చిన్నప్పుడు అందరు అనుకుంటూ ఉండేవాళ్ళు, నేను కూడా అప్పుడప్పుడు వినే విన్నాను, కొంచెం వయసు వచ్చాక విన్నాను కాబట్టి కాస్త గుర్తుంది అత్తమ్మ నాకు. ఏమిటమ్మా అది, మా మా నానమ్మ వాళ్ళు వాళ్ళ నానమ్మ వాళ్ళు కూర్చుని అనుకునేవాళ్ళు, అమ్మాయి పుట్టినప్పుడే ఏదో అయ్యిందిట ఆమెకి, అప్పుడే చెప్పారట. ఈ మధ్య ఒక పంతులు గారిని అడిగితే కూడా అమ్మాయికి దోషం ఉంది, పిల్లలు కారు అని చెప్పారట. ఇప్పుడు హాస్పిటల్లో కూడా అదే చెప్పారట. మా దొడ్డ ఏడుస్తోంది, మా అక్క అయితే భయపడుతోంది బావగారు ఏమంటారో ఏంటో అని. బాగుందమ్మా, మనము కడుపులోది మనం ఏం కనిపెడతాం చెప్పు, ఏమో పంతులు గారు చెప్పారంటే పంతులు గారు ఏమైనా దేవుడా ఏమిటి, అలాంటివి ఏం పెట్టుకోవద్దులే అని అత్తా కోడళ్ళు ఇలా మాట్లాడుకునేవాళ్ళు. ఆ అమ్మాయి నోట ఎప్పుడు చూడు వాళ్ళకి పుట్టరట, వీళ్ళకి పుట్టరట, వాళ్ళు అలా అట వాళ్ళు ఇలా అట అని అత్తగారికి ఎప్పుడు చెప్తూనే ఉంటుంది కబుర్లు. దాంతో అత్తగారికి కోడల మీద ఒక్కసారి కూడా అనుమానం రాలేదుట. ఎందుకు అంటే అన్నీ ఇలా చెప్పకూడని నిజాలు కూడా వాళ్ళ బంధువుల గురించి చెప్పేస్తోంది కదా నా కోడలు నన్ను నమ్మి అని. చాలా రోజులు అయిన తర్వాత ఒకసారి వాళ్ళ అత్తగారు ఒక చోట ఊరెళ్ళారట. వెళ్ళినప్పుడు అక్కడ ఆమెకు ఒక విషయం తెలిసింది. ఏమిటి అంటే, ఆమె తెలిసిన ఆవిడ్ని తెలిసిన అమ్మాయిని అనుకోకుండా తీసుకెళ్లాల్సిన అవసరం వచ్చి ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళింది. అక్కడ మా ఆమెను అమ్మాయిని పరీక్షించి చూడమని చెప్పిందిట. ఆవిడ అందట, ఏమీ లేదమ్మా, బాగుంది అమ్మాయి, కొంచెం అప్పుడప్పుడు పూర్వకాలంలాగా ఇప్పుడు పిల్లలు పుట్టడం కాస్త కష్టమవుతోంది, సమస్య ఉండి కొద్దిమంది, సమస్య లేక కొద్దిమంది కాస్త లేట్ అవుతోంది, తినే ఆహార లోపాలు ఇవన్నీ కూడా కారణమవుతున్నాయి, భయపడాల్సింది లేదు అని చెప్పిందిట డాక్టర్. అలా అలా ఈమె బాగా పరిచయం ఉన్న ఆవిడ ఆ డాక్టర్, అందువల్ల ఏదో కొంచెం ఒక రెండు నిమిషాలు ఇద్దరు మాట్లాడుకున్నారట. అప్పుడు ఆ డాక్టర్ అన్నారట, ఈ మధ్య మా దగ్గరికి ఒక కేసు వచ్చిందిలేండి, ఎంత ఎటువంటి వాళ్ళు తెలుసా? నేను ఒకటే చెప్తానమ్మా డాక్టర్గా, ఏమంటే పూర్వకాలంలాగా వంద అబద్ధాలు ఆడి పెళ్లి చేయొచ్చు అనే మాట అది ఉదాహరణగా తీసుకుని పెళ్ళిళ్ళు చేస్తే జీవితాలు పాడైపోతాయి. ఎవరికైనా ఇలా ఆరోగ్య లోపాలు ఉంటే గనక ముందే వాళ్ళకి చెప్పి చేసుకోవడం అన్ని విధాలా శ్రేయస్కరం. అంతేకాని దాచిపెట్టి అబద్ధాలు చెప్పకూడదు. నాకు తెలిసిన ఒక తల్లి కూతురు ఉన్నారు. నా దగ్గరకు వచ్చి చిన్నప్పుడే పరీక్ష చేయించుకున్నారు. అంటే ఆ అమ్మాయికి ఓ చిన్న ప్రాబ్లం వచ్చింది, కిడ్నీలో స్టోన్ వచ్చింది ఆ అమ్మాయికి చిన్నప్పుడే. వస్తే నా దగ్గరకు వచ్చి చూపించుకుని ఒక డాక్టర్ని రిఫర్ చేయండి, ఎలా ఏమిటి అంటే నేను అన్నాను, సరే కిడ్నీలో స్టోన్ తీయించడం అది వేరే విషయం, అది పక్కన పెట్టు, ముందు అమ్మాయికి గర్భసంచి సరిగ్గా లేదు, పీరియడ్స్ అవ్వడం వరకు మాత్రమే ఉపయోగపడుతుంది ఆ గర్భసంచి, అంతకుమించి దేనికి ఉపయోగపడదు. కాపురం చేయొచ్చు, గర్భసంచి తీసేసిన వాళ్ళు కూడా కాపురాలు చేసుకుంటారు, దానికి సంబంధం లేదు. కానీ పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టే అవకాశం వన్ పర్సెంట్ కూడా లేదు. వన్ పర్సెంట్ ఉందన్నా సరే పోనీ అనుకోవచ్చు, ఆ వన్ పర్సెంటే భగవంతుడు చూసిస్తాడు అనుకోవచ్చు. కానీ వన్ పర్సెంట్ కూడా అమ్మాయికి లేదు అని చెప్పారట. చెప్తే ఆ తల్లి కూతురు అన్నారట, చూద్దాంలేండి ఇవాళ రేపు ఎన్ని లేవు మా అని అన్నారట. పెళ్ళయ్యాక కూడా ఓసారి వెళ్ళి కలిశారట తల్లి బిడ్డలు. కలిస్తే ఆవిడ చెప్పిందట, నేను చెప్పాను కదమ్మా ఏ ఉపయోగం లేదు అని అంటే సరేలేండి పర్వాలేదని వెళ్ళిపోయారట. ఆ వాళ్ళ చూయించుకున్నటువంటి ఆ తల్లి కూతుర్లే మాటలోగా చె మాటలో మాటగా చెప్పారట, మా అమ్మాయికి దొరికిన సంబంధం అయితే చాలా మంచిది, వాళ్ళ అత్తగారు మంచిది, వాళ్ళ కుటుంబం అంతా మంచిది, అసలు తిన్నా తరగని ఆస్తి. కానీ సరే మా అమ్మాయికి పిల్లలు లేరు, ఏం చేస్తాం చెప్పండి, దానికి ఎవరు తప్పు లేదు కదా, మేము మాత్రం కావాలని చేస్తున్నామా ఈ పని, అందుకని మేము ఈ విషయం దాచిపెట్టి పెళ్లి చేశాము, వాళ్ళు మంచిగా అర్థం చేసుకున్నారు, మా అమ్మాయిని ఏ ఇబ్బంది పెట్టట్లేదు అని చెప్పిందిట. అని ఆమె డాక్టరు ఇగో ఇలా మోసాలు చేస్తున్నారు, నాకైతే చాలా బాధ అనిపించింది, ఒక లోపం ఉండి అబద్ధం చెప్పకూడదు కదా అని అనిపించింది నాకు. ఇలా ఎన్నో వస్తుంటాయి మేము లేచినప్పటి నుంచి, నాకైతే అప్పుడప్పుడు చాలా బాధేస్తుంది అని. అవును మర్చిపోయాను, నీకు కొడుకున్నాడు కదా, పెళ్ళయిందా వాళ్ళకి, మరి పిల్లలా అని అడిగిందిట. అంటే లేదు, మూడు సంవత్సరాలు అయిపోయింది, కానీ ఏమో మరి ఇద్దరూ ఇష్టంగానే ఉన్నారు పిల్లలంటే, కానీ పిల్లలు పుట్టట్లేరు, ఒకసారి నీ దగ్గరికి తీసుకొద్దాం అనుకున్నాను, ఏమో అమ్మాయి కానీ బాధపడుతుందేమో అని ఊరుకున్నాను అని అన్నదట. బాగుంది, వాళ్ళు బాధపడతారు అని ఊరుకుంటారా, వాళ్ళేమనుకుంటారు, పెద్దవాళ్ళు పట్టించుకోవట్లేదు అనుకుంటారు అని చెప్పిందిట.
ఇక సరే అని వీలు చూసుకుని ఈ మధ్యలో వస్తాను అంటే ఆవిడేమంది, డాక్టర్ ఏమన్నారంటే ఇక్కడికి వద్దు, జనం ఎక్కువగా ఉంటారు, నేను నీతో ఫ్రీగా మాట్లాడలేను, సో నువ్వు మా ఇంటికి వచ్చేసాయి, నేను సెలవుగా ఉన్న రోజు నీకు కబురు చేస్తాను, ఈ వీక్ని హాలిడేస్ తీసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పిందిట. సరే అని ఆవిడ ఇంటికి వెళ్ళిపోయారు. ఇక ఆలోచిస్తున్నారు ఎలాగా కోడల్ని తీసుకుని చూపించడం, కోడలు ఏమైనా బాధపడుతుందా అని. ఇక కోడలికి చెప్పకుండా కొడుక్కి చెప్పకుండా భర్తతో ఆలోచించింది, ఏమండి ఒకసారి కోడల్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళేదా, మరి మూడు సంవత్సరాలు దాటిపోయింది కదా, అందుకని ఒక్కసారి చూపిస్తాను అంటే భర్త అన్నట్ట పిచ్చిదానా నేనే చెప్దాం అనుకుంటున్నాను, ఒక మాట చూపించి తప్పేముంది అని. ఇక డాక్టర్ తాను సెలవు పెట్టుకున్నా అని చెప్పగానే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నామని చెప్పకుండా, ఎందుకంటే వెళ్ళేది హాస్పిటల్ కాదు కదా, హాస్పిటల్ అయితే ఆ అమ్మాయికి తెలిసిపోతుంది, బాధపడుతుంది అని నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారమ్మా, వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాం పదా అని ఆ అమ్మాయిని తీసుకుని డాక్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంట్లో డా డాక్టర్స్ హాస్పిటల్లో ఉన్నట్టు ఇంట్లో ఉండరు కదా, అందరు గృహిణులు ఎలా ఉన్నారో వాళ్ళు కూడా అలాగే ఉంటారు కదా. ఇక తీసుకుని వెళ్ళిన తర్వాత ఆవిడ హాల్లోకి రాకుండానే పైకి రావే అని పిలిచిందిట. పిలిస్తే లేదులే నువ్వే రా కిందికి అని అంటే, కాదే నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, పర్వాలేదు లోపలికి పైకి వచ్చి కూర్చో అని అంటే, ఇక కోడల్ని హాల్లోనే కూర్చోబెట్టి అత్తగారు పైకి వెళ్ళిందిట. ఈలోగా ఆవిడ చీర కట్టుకుంది, జడ వేసుకుంటోంది. కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఏది మీ కోడల్ని తీసుకురాలేదంటే హాల్లో కూర్చుంది, పద మనమే కిందికి వెళ్దామని. వెంటనే అక్కడ ఉన్న పనమ్మాయికి మూడు కాఫీలు చెప్పేసి డాక్టర్ మాట్లాడుతూ కింది దిగిందట. చూస్తే ఆ అమ్మాయిని చూసి షాక్ అయిందిట. ఆ అమ్మాయి ఎవరో కాదు, తల్లి కూతురు కలిసి అబద్ధం చెప్పారే ఆ కూతురే ఈవిడ కోడలు. దాంతో డాక్టర్కి అసలు నోట మాట రాలేదట, ఏం చెప్పాలి అనేది. వెంటనే నేను ఇప్పుడే వస్తానే, నాకు కొంచెం పని ఉంది, నేను లోపలికి వెళ్తున్నాను, నువ్వు పద వెళ్ళి కూర్చో మీ కోడల దగ్గర, ఇప్పుడే వస్తానని వెళ్ళి లోపలికి వెళ్ళింది డాక్టర్. ఏమంటే షాక్ అవ్వడం వల్ల అసలు అమ్మాయితో ఎలా మాట్లాడాలి ఏమిటి అనేది అర్థం కాలేదు. కానీ ఆ డాక్టర్ని వీళ్ళ కోడలు చూసిందిట మెట్లు దిగేటప్పుడు. చూసి వెంటనే ఆమె వెనక్కి వెళ్ళడం అనేది కోడలు చూసి, అమ్మో ఈవిడనా, ఈ డాక్టర్ ఈవిడ ఫ్రెండా, అమ్మో ఇప్పుడు చెప్పేస్తుంది అయితే మా అమ్మ నేను వెళ్ళి చూపించుకోవడం పిల్లలు పుట్టారనే విషయం చెప్తుంది అని, అత్తయ్య గారు ఈవిడ మీకు ఫ్రెండా అంటే, అవునమ్మా నా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, మాకు బాగా తెలిసిన వాళ్ళు అందుట. నాకు ఈవిడ మీద మంచి అభిప్రాయం లేదు అత్తయ్య గారు, అన్నీ అబద్ధాలే చెప్తారు. మాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు వెళ్తే వీళ్ళకి పిల్లలు పుట్టరు అని చెప్పింది ఆవిడ. ఆమె చెప్పాక సంవత్సరం రెండు సంవత్సరాలకే పిల్లలు పుట్టారు. మీకు ఆవిడ ఎలా ఫ్రెండ్ అయిందో నాకు తెలియదు, కానీ నాకు ఆవిడంటే అయితే చాలా కోపం నాకు. ఎందుకంటే నాతో చదువుకున్న ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి కూడా అలాగే చెప్పింది. వాళ్ళ ఇంట్లో చాలా గొడవలు అయ్యాయి మా ఫ్రెండ్స్ వాళ్ళకి. అప్పటి నుంచి నాకు అసలు ఆవిడంటే చాలా కోపం. అసలు మనం ఈవిడ దగ్గరకు వస్తున్నామని తెలిస్తే మీకు ముందే చెబుతుంది నేను, ఇలాంటి ఫ్రెండ్స్తో మీరు స్నేహం చేయకండి అత్తయ్య గారు. నేను మీకు చిన్నదాన్ని చెప్తున్నానని ఏమనుకోకండి, కానీ వాళ్ళు డాక్టర్లు అయినా సరే నైబర్స్ అయినా సరే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళన్నా కానివ్వండి, వాళ్ళ స్వభావం మంచిది కానప్పుడు, మంచి ఉద్దేశం లేనప్పుడు వాళ్లకు మనకు స్నేహితులుగా ఉండడం సరైంది కాదు. నాకు మీకు ఇలాంటి స్నేహితులు ఉన్నారని నాకు తెలియదు అని చాలా చీప్గా మాట్లాడిందిట. దాంతో అత్తగారికి కూడా తెలియకుండానే కాస్త రవ్వంత కోపం వచ్చింది. ఏం తెలుసని ఇలా మాట్లాడుతోంది? సరే ఎవరికో ఒకళ్ళిద్దరికి పొరపాటున పిల్లలు పుట్టరు అంటే పుట్టి ఉండొచ్చుగాక, అంత మాత్రాన నీ స్నేహితులే మంచివాళ్ళు కారు, నువ్వు ఇలాంటి స్నేహమే చెయ్యొద్దు అని ఏదో స్మగ్లింగ్ చేసిన వాళ్ళని పట్టుకున్నంత ఇంత వక్రంగా మాట్లాడుతుంది. అత్తగారికి కోపం వచ్చింది. ఇక కాసేపు కూర్చున్న తర్వాత కోడలుండి, అత్తయ్య మనం వెళ్దాం పదా, ఆవిడకి టెక్ ఎక్కువ, స్టైల్ ఎక్కువ, వచ్చిన మనం ఇంతసేపు అయ్యింది మనం వచ్చి కూర్చుని, ఆవిడ ఇంకా కిందికే రాలేదు చూసారా, పైకి రమ్మని పిలిచారు కానీ ఆవిడ రాలేదు చూసారా, అంటే ఆమె కోసం వెయిట్ చేయాలి ఇక్కడ అని అలా చాలా మాట్లాడిందిట. ఆ తర్వాత ఇక కోడలు ఏమో మీ ఇష్టం, మీకు మాట్లాడాలనిపిస్తే మీరు కూర్చోండి, కానీ నాకైతే ఆవిడ ఎదురుగా కూర్చోవడం కూడా ఇష్టం లేదని లేచి నెమ్మదిగా నేను బయట నిల్చుంటాను, మీరు కాసేపు మాట్లాడి వచ్చేసేయండి, నేను మా ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నా అంటూ సెల్ పట్టుకుని నెమ్మదిగా బయటకు వెళ్ళిపోయిందట. ఆ అమ్మాయి అలా వెళ్ళగానే డాక్టర్ కిందికి వచ్చేసి, ఏంటి మీ కోడలు లేదా అంటే ఏం చెప్పాలో తోచక ఇప్పుడే ఏదో ఫోన్ వచ్చిందని బయటికి వెళ్ళింది అని అందట. సరే నీవు కూడా మీ కోడలతో పాటు మీ ఇంటికి వెళ్ళు, నేను తర్వాత నీకు ఫోన్ చేస్తాను, నా మీద ఈ పాటికి చాలా చెప్పుండాలి మీ కోడలు, నేను మంచిదాన్ని కాను, నాకు గర్వం ఎక్కువ, టెక్ ఎక్కువ, ఇలా వెయిట్ చేయించుకుంటాను, లేదా చాలామందికి పిల్లలు పుట్టరు అని అబద్ధాలు చెప్తూ ఉంటానని నా మీద ఏమైనా కంప్లైంట్ చెప్పుండాలే అని అందిట నవ్వుతూ. ఒక్కసారి అత్తగారు షాక్ అయ్యారు. ఇదేమిటి ఏదో విన్నట్టు లేదు, బాగా అక్కడ ఏదో మాటలు వినడానికి ఏదో పెట్టి అన్నీ విన్నట్టుగా అలా చెప్పింది ఏమిటి అని షాక్ అయ్యి, అదేమిటి ఎందుకు చెప్తుంది నీ మీద అలాగా అని అంటే, అది అంతేలే నీకేం తెలీదు, లోకమంతా నీలాగే అమాయకులు, ప్రతి వాళ్ళని నమ్మేస్తారు అని అనుకుంటావు నువ్వు, కానీ లోకమంతా అలా ఉండదు తెలుసా, నీ కోడల్లాంటి వాళ్ళు కూడా ఉంటారు.
వాళ్ళు అబద్ధం చెప్తారు, ఎదుటి వాళ్ళని అబద్ధం చెప్తారు అని నమ్మిస్తారు. నువ్వు ఎవరేది చెప్పినా నమ్మేస్తావు. ఇంత అమాయకంగా ఉండడం అది నీ కర్మ. కానీ నువ్వు జీవితంలో ఎప్పటికైనా సరే నువ్వు మోసపోతూనే ఉంటావు. ఇలా ఉన్నంత కాలం కళ్ళు తెరిచి నిజమని తెలుసుకుంటూ ఉండు. ఇంత వయసు వచ్చింది, కొడుకు పెళ్లి చేసావు, కోడలు వచ్చింది, ఇంకా లోకం ఎప్పుడు అర్థమవుతుంది నీకు? ఏమోనే, నాకు నిన్ను చూస్తే జాలి కూడా వేస్తుంది. సరేలే, మీ కోడలు ఒక్కతే వీధిలో ఉన్నట్టుంది, నువ్వు ఇంటికి వెళ్ళి నేను తర్వాత ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పిందిట. ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక సందర్భంలో ఫోన్ చేసి, నేను చెప్పిన ఆ తల్లి కూతురు ఎవరో కాదు, మీ కోడలు వాళ్ళ అమ్మే అని చెప్పిందిట. ఇక అత్తగారికి చూడండి, పాపం కళ్ళ నీళ్ళు ఆగలేదు. పైగా ఎన్ని అబద్ధాలు చెప్పింది, ఎంతమంది మీద అబద్ధాలు చెప్పింది అంటే ఈ అబద్ధం కవర్ చేసుకోవడం కోసం ఎందరో డాక్టర్ల మీద నిందలు వేసి మాట్లాడింది. చివరికి ఈ స్నేహితురాల మీద కూడా నిందలు వేసి ఈమె ముందే ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఇక ఆ రోజు తర్వాత అత్తగారు ఏ రోజు ఆమెను పిల్లల గురించిన ప్రస్తావన తీసుకురాలేదు, కొడుకుతో చెప్పలేదు, మామగారితో చెప్పలేదు, అలాగనే అమ్మాయిని కూడా ఏమీ ఇబ్బంది పెట్టలేదు. కానీ డాక్టర్ చెప్పే ఉంటుంది అన్న అనుమానంతో ప్రతిరోజు ఏదో ఒక గొడవ పెట్టుకోవడం, ఏదో తగాద పెట్టుకోవడం, ఏమండి మీ అమ్మ ఈరోజు ఇలా అంది అలా అంది అని పితూరులు చెప్పడం మొదలుపెట్టింది. ఆ కొడుకు కూడా, ఏమ్మా ఇన్ని రోజులు మంచిగా ఉన్నావు కదా, ఇప్పుడు ఏమైంది నీకు, ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు అని కొడుకు తల్లితో తగువు పెట్టుకునేవాడు. నేనేమన్నాను రా, నేనెప్పుడు అన్నాను అని అన్నప్పుడు, బాగుందమ్మా అంటే నువ్వు అది అబద్ధం చెప్తుంది అనుకుంటున్నావా నీ మీద, అసలు నువ్వంటే దానికి ఎంత ప్రేమ, ఈ మూడేళ్ల నుంచి లేనిది ఇప్పుడే నీ మీద చెప్తుందా అనకుండానే ఏమిటో నీలో చాలా మార్పు వచ్చేసిందమ్మా అని తల్లికి కొడుకు కూడా గొడవలు అయ్యాయి. కొద్ది రోజులు అయిన తర్వాత భర్త కూడా జాయిన్ అయ్యాడు అందులో. ఏమిటే నువ్వు అమ్మాయిని ఏదో హాస్పిటల్లో చూపిస్తానని వెళ్ళి హాస్పిటల్లో చూపించలేదు, కానీ ఈ మధ్య ఎందుకో కోడలతోనూ కొడుకుతోనే నీకు మాట పట్టింపు వస్తుంది ఏమిటి, కొడుకు ఎందుకు నీ మీద చిరాకు పడుతున్నాడు, అసలు చిలకా గోరింకల్లా ఉన్న వాళ్ళ మధ్యన నువ్వెందుకు తగువు పెడుతున్నావు అని అడిగాట. ఏం చెప్పాలో తోచక బాత్రూంలోకి వెళ్ళి తల బాదుకుందిట అత్తగారు. కర్మరా దేవుడా, ఎటువంటి గయ్యాళి కోడలు కదా, ఇలాంటి వాళ్ళని ఆ భగవంతుడు కూడా పట్టించలేడు. ఎన్ని అబద్ధాలు మాట్లాడతారో, ఎన్ని నేరాలు చెప్తారో, వాళ్ళని అలా ప్రూఫ్ చేసి పట్టించడము భగవంతుడు కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఇది కలియుగం కదా. ఆయన మాత్రం ఏం చేస్తాడు చెప్పండి? వాళ్ళ అబద్ధాలు చెప్పాలి అంటే ఎన్నో సాక్ష్యాలు చూపిస్తారు, కానీ వాళ్ళ అబద్ధాల్ని మనం చూపించాలంటే ఒక్క సాక్ష్యము దొరకదు. కానీ జీవితంలో ఏదో ఒక రోజు నాడు వాళ్ళ పాపం తప్పకుండా పండుతుంది. ఎందుకంటే ఉట్టి పుణ్యానికి అందరి మీద అబద్ధాలు చెప్తూ నేరాలు చెప్తున్నారు కదా. అందుకని అప్పుడేమీ చెయ్యలేకపోయినా భగవంతుడు చివరి దశలో ఏదో ఒక సమయంలో కోలుకొని దెబ్బ కొడతాడు.
అదే ఆ అమ్మాయి విషయంలో కూడా జరిగింది. ఏమిటి అది అంటే, ఆ అమ్మాయికి అనుకోకుండా ఎక్కడో పిక్నిక్ అని వెళ్ళినప్పుడు ఆ అక్కడ చెట్ల మధ్యలో ఉన్నటువంటి ఒక నల్ల తాచు పాదం మీద కాటు వేసిందిట. దాంతో విషమంతా క్షణాల మీద ఒళ్ళంతా పాకి చాలా సీరియస్ అయిందట. ఆ పిక్నిక్ వచ్చినటువంటి వాళ్ళందరూ, ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయిని హాస్పిటల్ అడ్మిట్ చేశారు, ఐసీయూలో పెట్టారు. అత్తగారికి మామగారికి ఆమె భర్తకు కబురు చేశారు, మీ కోడలికి ఇలా నల్ల తాచు కరిసింది, చాలా సీరియస్గా ఉంది, పలానా హాస్పిటల్లో ఉంది, ఐసీయూలో ఉంది, రండి అని. పాపం ఎన్ని తగాదాలు పెట్టినా ఎన్ని గొడవలు పెట్టినా ఎంతైనా కోడలు కదా, అయ్యో బతికుంటే చాలు, పిల్లల్ని కనకుంటే కనకపోయింది, చిన్నతనము తెలియనితనము మొత్తం మీద అలా అబద్ధాలు చెప్పింది అని ఆ అత్తగారు కూడా ఏడుస్తూ పరిగెత్తిందిట. అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళారు. ఆ పాము కాటు విషం వల్ల బతకడం అయితే బతికింది, కానీ అసలు ఎంత వికారంగా తయారయ్యిందంటే ఆమెను చూసి ఆమె భర్త కూడా అసహించుకునేంత. మనసులో ఎంత ప్రేమ ఉన్నా కళ్ళతో చూడలేనంత వికారం ఉన్నప్పుడు తట్టుకోలేం కదా. అందువల్ల అతనికి కూడా ఒక తెలియని ఏహ్యభావం కలిగి మామూలుగా తిన్ తిన్నావా ఎలా ఉన్నావా అడగడమే తప్పిస్తే ఇక ఆ రోజు నుంచి ఏ రోజు ఆమెను దగ్గరికి తీయలేదు, ఆమెతోటి మంచిగా ఉండలేదుట. ఇంతకంటే శిక్ష ఇంకేం పడాలి చెప్పండి ఆమెకి. మంచి వయసులో భర్తతో కాపురం చేసుకుంటూ ఉండవలసిన సమయంలో మరి తను పిల్లలు పుట్టరు అనే విషయాన్ని మరి నేను దాచిపెట్టాను, ఇలా జరిగిన ఒక్క మాట ఒప్పుకొని తప్పైన అత్తయ్య గారంటే పోయేదానికి అందరి మీద నిందలు వేసి అత్తగారిని కూడా దోషించేసి తల్లి కొడుకులకి అత్తగారికి మామగారికి గొడవలు వచ్చేలా చేస్తే దైవం ఊరుకుంటుందా? ఊరుకోదు కదా. ఏదో ఒక రోజు వెంటనే అలా స్విచ్ వేయగానే బల్బు వెలిగినట్టు శిక్ష పడకపోయినా మొత్తాన్ని పడుతుంది కదా. చూసారు ఎంత ఘోరమైన శిక్ష పడిందో. ఇక ఆమె పిల్లల్ని కంటే ఏమిటి, కనకపోతే ఏమిటి, అసలు కాపురాలమే కూలిపోయింది కదా. నేను ఈరోజు ఏం చెప్పాలనుకున్నాను, ఇది నిజమైనటువంటి సంఘటన. నేను చాలా వరకు ఏదైనా సంఘటన జరిగినప్పుడు దాన్ని మీకు యథాతథంగా అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి వాళ్ళే అడుగుతూ ఉంటారు, ఇది పది మందికి ఇలాంటి మోసం తెలియాలి, జాగ్రత్త పడతారు అని. అందుకని ఈరోజు నేను ఈ వీడియోలో ఇదే చెప్పాను. నేను అయితే ఇప్పుడు నా మాటగా నేనేం చెప్పాలనుకున్నానంటే, అది ఎటువంటి కఠిన నిజం నిజమైనా సరే అబద్ధం ఆడకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. అది ఇష్టమైన వాళ్ళు, అది నచ్చిన వాళ్ళే వచ్చి పెళ్లి చేసుకుంటారు. అప్పుడు ఇంకే బాధ ఉండదు, హ్యాపీగా బతకొచ్చు, సంతోషంగా బతకొచ్చు. అరే ఈ నిజం బయటపడుతుందో ఏమో అని ప్రతి క్షణం చస్తూ బతకవలసిన అవసరం లేదు, అబద్ధాలు ఆడవలసిన పని లేదు, ఎవ్వరికీ భయపడవలసిన పని లేదు. కానీ నిజాల్ని దాచి అబద్ధాలను చెప్పి అబద్ధాల మీద ఎప్పటికీ బతకలేం. అందుకని వెనకటి సూక్తి వంద అబద్ధాలు ఆడి పెళ్లి చేయమన్నారు అన్న మాటను పట్టుకుని అబద్ధాలతో పెళ్లి చేయొద్దు. ఇప్పటి కాలానికి ఒక్క అబద్ధం ఆడినా కూడా సంసారాలు కూలిపోతాయి. అబద్ధాల వల్ల సంసారం నిలబడదు. ఇదే నేను ఈరోజు చెప్పాలనుకున్నాను. Thank you.